నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు వృశ్చిక రాశి వాళ్ళ కోసం తెలుసుకుందాము. ఎందుకంటే గత పద్నాలుగు, పదిహేను సంవత్సరాల నుంచి కూడా వృశ్చిక రాశి వాళ్ళకి టైం ఏమి బాగోలేదు. ఏం చేస్తున్న పనంతా కూడా లేట్ అవ్వడం గానీ, డిలే అవ్వడం గానీ, అయ్యే పనులు అవ్వకపోవడం ఇలాంటి చాలా విషయాల్లోనే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. చాలామంది అనలైజ్ చేసుకుంటున్నారు. కానీ ఈ పన్నెండు రాసుల్లో వృశ్చిక రాశి వారికి ఇలా ఉండబోతుంది, ఇలా ఉంటదని చెప్పి పర్ఫెక్ట్‌గా చెప్పడం అనేది మాత్రం మనకి ఇటు ఈ రీసెర్చ్ చేసినప్పుడు ఇటు మన తెలుగు రాష్ట్రాల్లోని గానీ, లేదంటే అటు నార్త్ సైడ్ వెళ్ళినప్పుడు గానీ, ఎవరు కూడా చాలా పర్ఫెక్ట్‌గా చెప్పలేకపోతున్నారు. అలాంటప్పుడు మనం పక్ మన పక్కనే ఉన్నటువంటి నేపాల్ దేశం మీకు అందరికీ తెలిసిందే. అక్కడ బ- మన ప్రధానమంత్రి మోదీ గారు ప్రతి సంవత్సరం కూడా అక్కడికెళ్ళి శివుడి గుడి ఈ పశుపనాథ ఆలయాన్ని దర్శనం చేసుకుంటారు. అలాగే అక్కడే ఉన్నటువంటి మనకి సీతమ్మ జన్మస్థలం కూడా అక్కడే ఉంది. అలాగే యునెస్కో వాళ్ళు దగ్గర దగ్గరగా నూట యాభై నుంచి నూట డెబ్బై గుళ్ళు ఎన్ని వేల సంవత్సరాల క్రితం ఉన్నాయనేది కూడా చెప్పలేకపోతున్నారు. అంటే ఎప్పుడు దాన్ని నిర్మించారనేది కూడా వాళ్ళు కూడా అనలైజ్ చేయలేకపోతున్నారు. అంటే ఎంత ప్రాచీనమైనటువంటి నగరం ఉందో, ఎంత ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉంటుందో, చాలా అద్భుతమైనటువంటి దేశం. అలాగే అక్కడ జ్యోతిష్య శాస్త్ర పరంగా కూడా మన భారతదేశం తర్వాత ఈ నేపాల్‌లో కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి జ్యోతిష్య శాస్త్రజ్ఞులు చాలామంది ఉన్నారు. అక్కడికి మనం వెళ్ళి రీసెర్చ్ చేసి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ముఖ్యంగా విశాఖ నాలుగో విశాఖ అలాగే ఈ నాలుగో పాదం అవ్వచ్చు, అలాగే అనురాధ నాలుగో పాదాలు, అలాగే జ్యేష్ఠ నాలుగు పాదాలు వీరి గురించి పూర్తిగా మనం వివరాలన్నీ చాలా చక్కగా సేకరించాం. అవన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. వాళ్ళకి చాలా అద్భుతమైనటువంటి విషయాలు తెలియజేశారు. కొంచెం సమయం లేట్ అయినప్పటికీ కూడా మీకు ప్రతి విషయం కూడా మీకు నేను అనలైజ్ చేసి చెప్తాను. ఎందుకంటే నేపాల్‌లోని గత పద్నాలుగు వంద పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం నుంచి కూడా గుడి ఈ విష్ణుమూర్తి ఆలయం ఉంది. అది చాలా ప్రాముఖ్యత. అది నీటిలో తేలియాడేటువంటి ప్రపంచంలోనే నీటిలో తేలియాడేటువంటి విగ్రహం మనకు ఆ విష్ణుమూర్తి విగ్రహం కూడా నేపాల్‌లో ఉన్నది. ఎంత ప్రాముఖ్యత, ఎంత ప్రాచీనమైనటువంటి ఆ ప్రదేశంలో ఉన్నటువంటి జ్యోతిష్యులు చెప్పినట్టు వృశ్చిక రాశి వాళ్ళ కోసం చాలా అద్భుతమైనటువంటి వివరణలు మనకి ఇచ్చారు. అవన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో మాత్రం జై శ్రీరామ్ అని రాయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మనం ఈ వృశ్చిక రాశి కోసం తెలియజేయండి ఎలా చెప్పారు ఏంటి అవన్నీ కూడా మీకు నేను పూర్తి వివరాలతోటి చెప్తాను. కొంచెం సమయభావం కొంచెం ఎక్కువ అయినప్పటికీ కూడా కొంచెం క్షమించి మన సబ్స్క్రైబర్స్ అవ్వచ్చు, వ్యూవర్స్ అవ్వచ్చు, ఎవరైనా సరే కొంచెం అన్నీ కూడా మీరు వే- ప్రతి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా వింటారని చెప్పి నేను ఆశిస్తున్నానండి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదుకి కూడా కలిపి చెప్తున్నాను ఏప్రిల్ దాకా. ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు మీకు గోచరిస్తున్నాయని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అలాగే ఆర్థికంగా ఎదుటి వారికి సహాయం చేయడం కూడా ఈ సమస్యలకి కారణం అవుతుంది మీకు. చూసారు ఎంత చాలా చక్కగా వివరించారో. ఆర్థికంగా మనం ఎవరికైతే సహాయం చేస్తామో అది కూడా మనకి మనకి సమస్యలకి కారణం కూడా అదొకటి తెచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయటండి. అలాగే ఈ మనోహరమైనటువంటి సుందర ప్రదేశాలు సందర్శించాలని కోరిక కూడా మనకి నెరవేరుతుందంటే భార్య పిల్లలతోటి, ఫ్యామిలీతోటి కొంచెం కొత్త కొత్త ప్రదేశాలకు వెళ్ళడానికి మనం ముందు నుంచి అనుకుంటున్నాం గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి. అది ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఆ క్యాంప్ అనేది వెళ్ళి చాలా హ్యాపీగా కొంచెం రిలీఫ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి వాళ్ళు మనకి చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ పనికి మాలిన వారికి మనం గొప్పగా ఎవరైతే మనకి అది ఎందుకు పనికిరారు అయినా సరే వాళ్ళు మనం గొప్పగా వారికి మనం నమ్మడం ద్వారా చూసారా అంటే వాళ్ళు ఏ మనం ఎవరినైతే వాళ్ళు మన మనకి వాళ్ళు ఎటు సరిపోరు అయినా సరే మనం వాళ్ళని నమ్మడం ద్వారా మనకే ఇబ్బంది కలిగే అవకాశాలు ఉన్నాయి. అంటే ఎదుటివారు కొంచెం మనకన్నా తక్కువ ఉన్నటప్పటికీ కూడా మనం విశ్వసించి మన హక్కును చేర్చుకోవడం వల్ల తనే మనకి వెన్నుపోటు పొడిచే అవకాశాలు కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నదని చెప్పి మనకి తెలియజేయడం జరిగింది. అలాగే ఆహారం కానీ, లేదంటే లోహం వ్యాపారులు కానీ, రెడీమేడ్ దుస్తులు కానీ, అలాగే వ్యాపారులకు, వైద్యులకు, చార్టెడ్ అకౌంట్లకు, ఫైనాన్స్ వ్యాపారం చేసే వాళ్ళకి, అలాగే హోటల్ బిజినెస్ చేస్తున్న వాళ్ళకి, అలాగే మత్స్య సంపద, అలాగే పాల వ్యాపారులు, పబ్లికేషన్స్, ఇలాగ బిజినెస్లు చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం అక్టోబర్ నుంచి కూడా బాగుండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి మనకి వాళ్ళు తెలియజేయడం జరిగింది. అలాగే ప్రతి చిన్న విషయానికి కూడా అంటే ప్రతి చిన్న విషయం కూడా ఆటుపోట్లు ఎదురవుతుంటాయి. అంటే మనం ఏదైనా పని చేద్దాం అనుకుంటే అది కొంచెం డిస్టర్బెన్స్గా అవ్వడం కొంచెం ఎక్కువగా జరిగే అవకాశాలు ఉన్నాయి. కానీ చివరికి పని అయితే అవుతుంది, కానీ స్టార్టింగ్లోనే మనకి కొన్ని పనులు అర్ధాంతరంగా నిలిచిపోవడం కానీ, లేదంటే పని మొదలుపెట్టే సమయానికి ఏదో రకమైనటువంటి ఇబ్బందులు రావడం కానీ జరుగుతుంటాయి. కానీ పని అయితే మాత్రం కొంచెం లేట్ అయినప్పటికీ కూడా ఆ పనులు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి వాళ్ళు మనకి వివరించడం జరిగిందండి. అలాగే మనం మన విజయాన్ని, సామర్థ్యాన్ని చూసి మనస్ఫూర్తిగా సంతోషించేవారు చాలా తక్కువండి. అలాగే మనం సాధించినటువంటి ఉన్నతమైన స్థితిని చూసి సంతోషించే ఒక్క ఆత్మీయుడు కూడా లేకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. చూసే ఎంత చాలా చక్కగా వివరించారంటే మన విజయాన్ని, సామర్థ్యాన్ని చూసి మనస్ఫూర్తిగా సంతోషించేవారు ఒక్కరు కూడా ఉండరండి. అలాగే మనం సాధించినటువంటి స స్థితిని, సంతోషాన్ని కూడా ఒక్క అంటే ఒక్క మంచి ఆత్మీయుడు కూడా నువ్వు చాలా మంచి పని చేస్తున్నావు కానీ ఎంకరేజ్మెంట్ అంటే మనం ఏదైనా స్టార్ట్ చేద్దామన్నా, ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దామన్నా ఒకవేళ సక్సెస్ చేసినా సరే మనల్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు కూడా మనల్ని డిసప్పాయింట్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి మనకి వాళ్ళు తెలియడం జరిగింది. అలాగే పన్నులు వసూలు చేసే అధికారులకి కూడా కొంచెం చిక్కులు, అలాగే బిజ ఈ జా జాబ్ హోల్డర్స్‌కి కొంచెం మనశ్శాంతి లేకపోవట, జాబ్ పర్పస్ మీద కొంచెం స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉండే అవకాశాలున్నాయి. అలాగే అవసరం ఉన్నా లేకపోయినా సరే గృహాల్లో ఉన్నటువంటి సామాన్లు కొనడం, అంటే మనీ వేస్ట్ అనేది మనకి ఎక్కువగా అవుతుంటది. అంటే మనకు అవసరం ఉన్నా లేకపోయినా సరే డబ్బుని కొంచెం ఖర్చు అనేది ఎక్కువగా ఖర్చు పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మనకి నమ్మక ద్రోహాలు కూడా ఎక్కువగా జరిగే అవకాశాలు ఎక్కువున్నాయి. మనం ఎవరినైతే ఎక్కువగా నమ్ముతామో, మనకి ఎవరైతే ప్రాణం కంటే ఎక్కువగా నమ్ముతామో, వాళ్ళు మనల్ని మోసం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఈ ఎల్ఐసికి సంబంధించినటువంటి గాని, ఏదైనా మన జీవితానికి సంబంధించినటువంటి ఈ పాలసీలు గాని, ఇవి కడుతున్న మధ్యలో ఆపేయకండి. కంపల్సరీగా కట్టమని వాళ్ళు చెప్తున్నారు. అలాగే మనుషుల కోసం మనం ఆలోచించడం చాలా వేస్ట్. మన పని కోసం మనం ఆలోచించడం, ఎదుటివారి గురించి ఆలోచించినా వాళ్ళే మనకి కీడు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి, ఈ అలాంటి మనుషుల కోసం ఆలోచనలు తగ్గించి, మన పని మీద మనం దృష్టి పెట్టడం అనేది చాలా ముఖ్యం అనేది వాళ్ళు చెప్పడం జరిగింది. అలాగే కొంచెం ఈ ప్రేమ వ్యవహారాల్లో విషయాల్లో ఉన్న వాళ్ళకి కూడా అవి కొంచెం ఫలించలేకపోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై ఐదు కొంచెం ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి వాళ్ళు మనకి చెప్పడం జరిగింది. అలాగే ప్రే మనం పని ఉన్నా లేకపోయినా సరే ఇతరుల కోసం మన సమయాన్ని వెచ్చించి, వాళ్ళ కోసం పాకులాడి, వాళ్ళ చేతే మనం ఆహ్, అంటే ఈ తిట్లు తినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటే అవతల వాళ్ళ కోసం మనం ఎళ్తాం. వాళ్ళ పనులేవో చెప్తారు. ఆ పనులన్నీ చేస్తాం. చేసినప్పటికీ కూడా వాళ్ళు తిరిగి మనల్నే పాయింట్ ఔట్ చేసి మాట్లాడే విధానం చాలా ఎక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి వాళ్ళు మనకి తెలియజేయడం జరిగింది. మరీ ముఖ్యంగా ఆకర్షణీయమైనటువంటి స్కీములు ఏవైతే ఉన్నాయో అలాంటి వాటిలో కొంచెం చేరడానికి ముందు ఒకటి రెండు సార్లు ఆలోచించి చేరండి. ఎందుకంటే ఈ చిట్స్ అవ్వచ్చు, లేదంటే ఫైనాన్స్ ఇంట్రెస్ట్‌లు వస్తున్నాయని చెప్పి ఎవరికైనా అమౌంట్లు ఇవ్వచ్చు. వీటిలో మనకి ఎక్కువగా మోసాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ప్రతి విషయాన్ని కూడా కొంచెం జాగ్రత్తగా మీరు కేర్ తీసుకొని ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోమని చెప్తున్నారు. అలాగే ఈ సమాజంలో భీతి లేని వ్యక్తుల పట్ల మనం ఇబ్బంది పడతాం. చూసారా? మనం ముందు నుంచి చెప్తున్నాము. మనం ఈ సమాజంలో మన మీద ప్రీతి లేని వాళ్ళు మన మీద ఇబ్బందులు పెట్టి నరఘోష అనేది మనకి చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. మన ఫ్యామిలీ మీద, పిల్లల మీద, మన మీద. అలాగే మనం ఎదుగుతున్నంత సేపు మనల్ని కిందకి దిగదార్చే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారని చెప్పి మనకి చెప్పడం జరుగుతుంది. ఇంకా రాజకీయ లైఫ్‌లో ఉన్న వాళ్ళు కొంచెం బావుంటుందని, మిగతా విషయాల్లో ముఖ్యంగా జాబ్ హోల్డర్స్ గాని, ఎవరైనా ఉద్యోగాల కోసం ట్రై చేస్తున్న వాళ్ళకి కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై ఐదులో ఉద్యోగాలు వచ్చి స్టాండర్డ్ అయ్యే అవకాశాలున్నాయి. అలాగే ఈ మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి కూడా మ్యారేజ్‌లు సెట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి వాళ్ళు మనకి తెలియజేయడం జరిగింది. అలాగే హెల్త్ విషయంలో చాలా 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 కేర్ తీసుకోమని వాళ్ళు మరీ మరీ చెప్పడం జరిగింది. ఇంకా చాలా విషయాలు చెప్పడం జరిగింది. మీకు అవన్నీ కూడా నేను ప్రెజెంటేషన్ చేస్తాను. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోలో మీకు నేను ప్రెజెంటేషన్ చేయడానికి నేను ట్రై చేస్తాను. మీ దిలీప్ ఉంటానండి. Please subscribe my channel.